4 ఎకరాల పొలం మనకి జీడి మామిడి మామిడి తోట అమ్మకానికి అయితే రావడం జరిగింది. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, SBAssociate and RBproperties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అందిస్తాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేను మరిన్ని ప్రాపర్టీస్ తీసుకొస్తాను. మా యొక్క ఎఫెక్ట్కి లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీకు కావాల్సిన ప్రాపర్టీ గురించి కూడా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి 4 ఎకరాల పొలం అండి. ఎలమంచిలి మున్సిపాలిటీ, పెద్దపల్లి గ్రామం, అనకాపల్లి జిల్లాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. ఈ 4 ఎకరాలు, ఈ 4 ఎకరాలు మన నేషనల్ హైవే నుంచి అయితే 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. మనకి ఎకరం 65 లక్షలు అయితే చెప్తున్నారు. ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక జీడి మామిడి చెట్లు అయితే ఉన్నాయండి. పెద్దపల్లి గ్రామం, ఎలమంచిలి మున్సిపాలిటీ, అనకాపల్లి జిల్లాలో మనకి 4 ఎకరాలు సేల్కి రావడం అయితే జరిగింది. ఎకరం 65 లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. టోటల్గా అయితే 2,60,00,000 అయితే అవుతుందండి. మనకి నెగోషియబుల్ అయితే ఉందని చెప్తున్నారు ఓనర్ గారు. మనకి ప్రాపర్టీ వచ్చేసేసరికి అర్జెంట్ సేల్ అండి. ఏరియా మళ్ళీ చెప్తున్నానండి, పెద్దపల్లి గ్రామం, ఎలమంచిలి మున్సిపాలిటీ, అనకాపల్లి జిల్లాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఎవరైతే ఒక 4 ఎకరాలు ఇటు జీడి మామిడి మామిడి తోటలు కావాలని వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించగలరు. మీరు చూస్తున్నారు కదండి, ఇది ప్రాపర్టీ అన్నమాట. ఎవరైతే 4 ఎకరాల పొలం గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించగలరు. ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9120 అని కనుక తెలియజేసినట్లయితే మాత్రం మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు అండి. మనకి ఏరియా వచ్చేసరికి ఎలమంచిలి మున్సిపాలిటీ, పెద్దపల్లి గ్రామం, అనకాపల్లి జిల్లాలో అయితే మనకి ప్రాపర్టీ రావడం జరిగింది. హైవే కాంచి మనకి 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మాత్రం మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank for watching.